Hi parents and students, welcome to our channel. Maha News వారు కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు కదండి. సో దానికి సంబంధించి మా అబ్బాయి చేత నేను ఒక సాంగ్ అయితే పాడించాను. దాని గురించి మీకు చెప్తాను. మీ పిల్లల చేత కూడా మీరు పాడించి వాళ్ళ ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, AP వాళ్ళకు ఒకటి, తెలంగాణ వాళ్ళకు ఒకటి. దానికి మనం 1 మినిట్ వీడియో అనేది సెండ్ చేయాల్సి ఉంటుంది. ఆ వీడియోలో పిల్లల చేత ఒక దేశభక్తి పాట కానివ్వండి, లేదంటే గేయము, కవిత ఏదైనా కానివ్వచ్చు, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఇలా, లేదంటే ఏదైనా వినూత్నంగా 1 మినిట్ మాత్రమే వీడియో చేసి పంపించాల్సి ఉంటుంది. నంబర్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మా వాడు పాడింది మీరు వినేసి ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నానని నానా నానని నానా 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 నానా. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉందే ఈ నేలలో, ఆత్మీయుల లాగం ఉందే ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే నేల. మాకెన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈవేళ. వందే మాతరం అంతమంతలం. నా పేరు మోక్షిత్ దత్త. మా స్కూల్ పేరు MPP school,
Pothavaram.
Pothavaram.